ఓం నమ శివాయ. Hi guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే రీడింగ్ చూసేద్దాం. అసలు మీకు మీ పర్సన్కి మధ్య ఇంత అగాధం ఎందుకు వచ్చింది, ఈ కారణం ఏమై ఉంటుందో ఈ రీడింగ్లో తెలుసుకుంటాకి ట్రై చేద్దాం. ఓకేనా? కార్డ్స్ తీద్దాము. 3 కార్డ్స్ తీసుకుంటాను. The Empress, the Hierophant, Justice. Okay, 3 cards తీసుకున్నాను. రీడింగ్ చూసేద్దాం. రీడింగ్ ఇది జనరల్ రీడింగ్ అండి. ఎవరికి మ్యాచ్ అయితే ఆ పాయింట్స్ వాళ్ళవిగా తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవుతాయని రీడింగ్లో చెప్పలేము, కనెక్ట్ అవ్వవని కూడా చెప్పలేము అనమాట. సో ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళ రీడింగ్గా తీసుకోండి. సో రీడింగ్ స్టార్ట్ చేసేద్దాం. The empress. ఫాస్ట్లో మీరు మీ పర్సన్ మధ్య రిలేషన్ మూవ్ అంటే మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు. అవ్వక ముందు జరిగిన విషయం ఏంటంటే, మీరు మీ పర్సన్తో పాస్ట్లో ఎంతో జెన్యున్గా ట్రూగా ఉన్నారు. సో మీరు ఎంత జెన్యున్గా ట్రూగా ఉన్నారో అంతా కూడా మీరు మీ పర్సన్కి మీకు వరకే తెలుసు. అంత జెన్యున్గా ఉన్నాను, ఎంత ట్రూగా 100% లవ్ చేస్తున్నాను అని మీకు మాత్రమే మీకు తెలుస్తుంది. సో 100% మీ పర్సన్కి ఈ ఎంత జెన్యున్గా ఎంత ట్రూగా మీరు ఉన్నారు అనే విషయం మీరు ఏ విషయంలోనూ కూడా మీ పర్సన్తో మాట్లాడటం కానీ, ఎక్స్ప్రెస్ చేయటం కానీ, మీ మాటల ద్వారా కానీ ఆ పర్సన్కి తెలియకుండా ఉంది అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో మీ పర్సన్ కూడా మీరు కూడా అంటే లైక్ that కొంతమంది టైంపాస్కి చేస్తూ ఉంటారు, కొంతమంది జెన్యున్గా ఉండరు. కొన్ని రోజులు ఒకరితో, కొన్ని రోజులు ఇంకా మనకి ఈ రిలేషన్ వద్దులే అని అలాంటి పర్సన్స్ ఈ నవే డేస్ ఉంటున్నారు. కాబట్టి సేమ్ మీ పర్సన్ లైక్ that అలానే అనుకుంటూ ఉండవచ్చు మిమ్మల్ని కూడా. సో మీరు కానీ 100% కమిట్మెంట్తో మీరు జెన్యున్గా ట్రూగా ఉన్నారు. సో మీ ఇక్కడ ఈ మిస్టేక్ ఏంటంటే, మీరు ఎంత జెన్యున్గా ఉన్నారు, ఎంత ట్రూగా ఉన్నారు అనేది మీకు మీరు మాత్రమే తెలుసుకోగలిగారు. మీ పర్సన్కి ఏ ఏ విషయంలోనైనా సరే ఎక్స్ప్రెస్ చేయటం కానీ మీరు చెప్పటం కానీ ఏమీ చేయలేదు. ఆ పర్సన్ కూడా అంతగా తెలుసుకోలేకపోయారు మీ జెన్యూనిటీ కానీ, మీ ట్రూనెస్గా ఉండటం, లవ్ చేయటం అంతా మీ పర్సన్ కూడా తెలుసుకోలేకపోయారు మీ రిలేషన్షిప్లో. సో ఏంటంటే మీరు ఎప్పుడైతే మీ పర్సన్కి ఇంకా ఈ రిలేషన్ గురించి, మీ బాండింగ్ గురించి, అసలు మీ ఉద్దేశం ఏంటి, ఈ రిలేషన్లో మీకు ఏం కావాలి, మీరు ఈ రిలేషన్లో ఎందుకు ఉన్నారు, మీరు ఆ పర్సన్ నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది కూడా మీ పర్సన్కి మీరు ఎప్పుడు కూడా ఓపెన్ అప్ అయ్యి మీరు చెప్పలేదు. అలాగని మీరు ఆ పర్సన్ కూడా మీకు ఏం కావాలి ఈ రిలేషన్లో, మీరు ట్రూగా ఉన్నారా అనేది కూడా ఆ పర్సన్ కూడా గ్రహించలేదన్నమాట. సో ఇద్దరి మధ్యన బాండింగ్ అనేది అంత అంటే ఓపెన్ అప్ అవ్వలేదు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. అంటే మీరు మీ పర్సన్కి మీకు ఏమి కావాలి అనుకున్నారో, ఏమి రిలేషన్ గురించి మీరు ఎలా ఉండాలనుకున్నారు, ఏం కావాలనుకున్నారు అనేది ఓపెన్ అప్ అయ్యి మీరు మీ పర్సన్కి చెప్పలేదు. సో మీ పర్సన్ కూడా మీరు ఎందు గురించి రిలేషన్లో ఉన్నారు, ఏం ఆశిస్తున్నారు అనేది, ఎంత ట్రూగా ఉన్నారు, ఎంత జెన్యున్గా ఉన్నారు, ఎంత కమిట్మెంట్తో మీరు ఈ రిలేషన్లో ఉంటున్నారు అనేది కూడా మీ పర్సన్ కూడా గ్రహించలేకుండా ఉన్నారనమాట. సో ఇద్దరి మధ్యన మిస్టేక్ అనేది కొంచెం జరగటం వల్ల ఒక అగాధంలాగా మీ మధ్య దూరం అనేది పెరిగిపోయింది. సో మీరు ఆ దూరం పెరిగినా మీరు జెన్యున్గా మీ పర్సన్తో, మీ పర్సన్ని మనసులో మీరు హ్యాపీగానే ఎప్పట్లానే మీరు ఉన్నారు. మీ పర్సన్ మాత్రం కొంచెం కొంచెం డే బై డే ఏం జరుగుతుందంటే దూరం అయిపోవటం అనేది జరిగింది. సో మీరు ఎప్పుడైతే ఇలా కాదు ఓపెన్ అప్ అయి చెప్పాలి, ఇలా ఎన్ని రోజులు అనుకుని మీరు ఏదైతే మీ రిలేషన్లో ఉంటూ మీరు ఓపెన్ అప్ అయి మీ పర్సన్తో చెప్పుదాము అనుకునే టయానికి మీ పర్సన్ ఏం చేశారంటే మూవ్ ఆన్ అయిపోవటం అనేది జరిగిందనమాట రిలేషన్లో ఫాస్ట్లో. సో అప్పుడు అసలు అంతకు ముందు మీరు మూవ్ ఆన్ అవ్వకముందు చెప్పడానికి మీరు సంకోచించారు. మీకు సంథింగ్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉండవచ్చు, మీరు ఓపెన్ అప్ అయి చెప్పలేకపోవటానికి మీకు సంథింగ్ ఏవో కారణాలు ఉండొచ్చు. ఆ కారణాల రీత్యా మీరు ఓపెన్ అప్ అయ్యి ఈ పర్సన్తో మనం ఇలా మాట్లాడొచ్చా, మాట్లాడకూడదా, ఇలా ఓపెన్ అప్ అయ్యి ఉండొచ్చా, ఇలా ఈ పర్సన్తో ఇట్లా డిస్కషన్ చెయ్యొచ్చా అనేది మీరు మీ భయం చొప్పున మీకు అంటే మీ బ్యాక్గ్రౌండ్లో మీకున్న కారణాల వల్ల సంథింగ్ మీరు ఏదైనా కావచ్చు, మీరు ఆ పర్సన్కి అనేది ఓపెన్ అప్ అయ్యి మీ బాండింగ్ గురించి కానీ మీ రిలేషన్లో మీకు ఏం కావాలనేది కానీ ఆ పర్సన్తో మీరు ఎప్పుడూ ఓపెన్ అప్ అయ్యి ఎక్స్ప్రెస్ చేయలేదన్నమాట. సో మీ పర్సన్ కూడా డే బై డే మీకు దూరం అయిపోతూ ఇది కూడా ఈ రిలేషన్ కూడా టైంపాస్ రిలేషన్. సో అనుకున్నట్టు day by day మీ పర్సన్ కూడా మీ నుంచి దూరం అయిపోతూ చెప్పా పెట్టకుండా మూవ్ ఆన్ అయిపోయి వేరే రిలేషన్కి వెళ్ళిపోవటం అనేది జరిగింది అనేది తెలుస్తుంది. సో ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఓపెన్ అప్ అయి మాట్లాడుకోకపోవటం వల్లే ఫాస్ట్లో మీకు ఇది కమ్యూనికేట్ అంటే మీకు ఇద్దరి మధ్యన ఒక మంచి అండర్స్టాండింగ్ కమ్యూనికేషన్ లేకపోవటం వల్లే ఇలా జరిగింది అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. ప్రెజెంట్ అండ్ ఫాస్ట్లో మీరు కూడా ఇలా ఇంకా ఏంటంటే మీరు ఇలానే ఈ రిలేషన్ లాగానే మీరు ఎన్నో అసలుకి మీరు కావాలనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన చూసే వ్యూవర్స్ కావాలనుకునే వాళ్ళు, రిలేషన్ కోసం చూసిన వాళ్ళు, మ్యారేజ్ చేసుకోవటానికి కానీ రిలేషన్షిప్ వైజ్గా కానీ ఇక్కడ 2 సినారీస్ కనిపిస్తున్నాయండి, మ్యారేజ్ చేసుకోవటానికి అండ్ రిలేషన్షిప్ వైజ్న. సో ఏదేమైనప్పటికీ మనం వ్యూవర్స్ ఏం చేశారంటే గతంలో కూడా ఎన్నో రిలేషన్స్ అంటే ఎన్నో మ్యాచెస్ని మిస్ అయ్యారనమాట. ఇలా ఇది మన కరెక్టా కాదా, ఈ వేలో మనకు అసలు కరెక్టా కాదా, ఇలా రిలేషన్షిప్లో ఉండటం కరెక్టా, సరైన పద్ధతా కాదా అనే విషయం ఒకటి. మ్యారేజ్ చేసుకుందామంటే ఈ పర్సన్ మనకు కరెక్టా కాదా, ఈ పర్సన్తో అసలు మ్యారేజ్ చేసుకుందామని మాట్లాడటం తప్ప రైటా అనేది మీరు ఇవి తెలుసుకునేటప్పటికే మీకు చాలా మీ భయం సంథింగ్ మీకు ఉన్న మీ బ్యాక్గ్రౌండ్ ఉన్న కారణాలు ఉండొచ్చు, మీకు అలాంటి సమస్యలు ఉండటం వల్ల మీరు చాలా మ్యాచెస్ రిలేషన్స్ అనేవి మీరు వదులుకున్నారు అనేది గతంలో మీకు చాలా రిలేషన్స్ కానీ మ్యాచెస్ కానీ వచ్చి ఉన్నాయని రీడింగ్లో తెలుస్తుంది. అవన్నీ కూడా మీరు కోల్పోయారు. అలాంటి అవకాశాలన్నీ కూడా మీరు మీ భయం చొప్పున, మీకు వెనకాల ఉన్న కారణాల చొప్పున మీరు ఆ అవకాశాలన్నీ కోల్పోయి ఉన్నారు పాస్ట్లో అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. సో మీరు టైంతో పాటుగా మీరు కూడా ఏంటంటే ఇంకా ఇలా కాదు, ఓపెన్ అప్ అయ్యి మనకి ఏం కావాలి, మనం ఏం కావాలనుకుని రిలేషన్కి వచ్చాము, ఏం కోరుకుంటున్నాము ఆ పర్సన్ నుంచి అనేది మీరు చెప్పుదాము అనుకునే టైంకి మీ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయారు. సో మీరు చెప్పలేకపోయారు ఆ విషయం అనేది, మీ పర్సన్తో ఓపెన్ అప్ అయ్యి చెప్పలేకపోయారు. సో ఆ పర్సన్ కూడా మీ నుండి మీరు ఆ పర్సన్ నుండి మీరు ఏం కోరుకుంటున్నారో కూడా ఆ పర్సన్కి తెలియకుండానే మూవ్ ఆన్ అయిపోయారు. సో హైరోఫెంట్ కార్డ్ చూద్దాం. ప్రెజెంట్ ఎలా ఉందంటే ఇప్పుడు ప్రెజెంట్ మీ పర్సన్ మీరు కావాలి, మీ రిలేషన్ కావాలి అనేది మళ్ళీ అని కోరుకుంటున్నారనమాట. ఇప్పుడు ఈ కార్డుని బట్టి తెలుస్తున్నది ఏంటంటే యూనివర్స్ మీ ప్రేమ కావాలి, ఎలాంటి లాంగ్ లైఫ్ అంటే ఒక మంచి స్టెబిలిటీగా ఒక హౌస్ ఎలా పునాది గట్టిగా వేసి ఎలా నిర్మిస్తామో అలాగ మీ రిలేషన్ ఒక బాండింగ్తో ఒక స్టెబిలిటీతో ఉండాలి. ఈసారి ఇంకా ఇడిపోవటం అనేది జరగకూడదు అనేది డిసైడ్ అయిపోయి మళ్ళీ న్యూగా అంటే రీయూనియన్ చేయాలి అని మీ పర్సన్ మీతో అనుకుంటున్నారనమాట. సో మీరు ఏంటంటే మీరు అసలు ఇద్దరు కూడా ఒకరికొకరు, మీ పర్సను మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు. అంటే మీరు మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, ప్రేమ అన్నీ ఉన్నాయి. మీకు ఇష్టం, ప్రేమ అన్నీ ఉన్నాయి. బట్ మీ పర్సన్కి కూడా మీరంటే ఇష్టం, ప్రేమ. బట్ ఏంటంటే ఒకరికి ఒకరు ఓపెన్ అప్ అయ్యి చెప్పుకోలేకపోవటమే ఆ పాస్ట్లో జరిగిన మిస్టేక్. సో ఇప్పుడు ప్రెజెంట్లో కూడా ఈ మిస్టేక్ అనేది మీరు గ్రహించారు కాబట్టి మీరు ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఇలాగా ఇంత బాండింగ్ ఉన్న వాళ్ళు విడిపోయారు. సో విడిపోయినా కూడా మీరు మనుషులు వేరుగా, అంటే మీరు మీ పర్సన్ వేరుగా దూర దూరంగా ఉండవచ్చు. బట్ కానీ మీ మనసులు అనేవి దగ్గరగా అలానే బాండింగ్తో ఇంకా 100% మీరు కలిసి ఉన్నప్పుడు ఎలా ఉన్నారో సేమ్ మీ మనసులు అలానే విడిపోయినా కూడా అలానే ఉన్నారు. సో మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు ప్రజెంట్లో ఏంటంటే మీరు మీ పర్సన్కి చాలా ఇష్టం, మీ పర్సన్ మీకు ఇష్టం. సో ఇద్దరికీ ఒకే ఆలోచనలు ఉన్నాయి. మీ పర్సన్కి కానీ మీకు కానీ ఒకే ఆలోచనలతో క్యారీ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇద్దరు ఓపెన్ అప్ అయ్యి చెప్పుకోవట్లేదు. మీరు మీ పర్సన్తో ఓపెన్ అప్ అయ్యి చెప్పట్లేదు, మీ పర్సన్ కూడా మీతో ఓపెన్ అప్ అయ్యి చెప్పట్లేదు. అంటే మీరు ఓపెన్ అప్ అయ్యి చెప్తే మీరు ఎలా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారో ఆ పర్సన్ని, మీరు వదిలేస్తారేమో, మీరు అసలు ఈ రిలేషనే వద్దంటారేమో, లేకపోతే ఈ మ్యారేజ్ వద్దు, ఈ పెళ్లి చేసుకోను అని అంటారేమోనని మీ పర్సన్ భయపడిపోయి మిమ్మల్ని ఎక్కడ వదులుకోవలసి వస్తుందో అని భయంతో మీ పర్సన్ మీకు ఓపెన్ అప్ అయ్యి ఏ విషయాలు చెప్పలేకపోతున్నారనమాట. సో ఈ పర్సన్ జెన్యున్గా ఉన్నారనిపించినా కూడా నిజంగా జెన్యున్గా ఉన్నారా, లేకపోతే ఉంటే నాకు ఓపెన్ అప్ అయ్యి చెప్పుండేవారు కదా, చెప్పట్లేదంటే ఓపెన్ అప్ అయ్యి అంటే జెన్యున్గా లేరా, ఒకవేళ నేనే మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ముందు అంటే ఒక అడుగు ముందుకు వేస్తున్నానా ఈ రిలేషన్లో అనే స్థాయిగా మీ ఈ పర్సన్ అనేది థింక్ చేశారనమాట. సో మీరు వేరే వేలో మీరు మంచిగా ఆలోచించారు, ఓపెన్ అప్ అయ్యి. ఇక్కడంతా జరిగింది ఏంటంటే మీరు మీ పర్సన్ ఓపెన్ అప్ అయిపోయి మీరు ఏమి కావాలి రిలేషన్లో, మీరు ఎలా ఉండాలి, రూల్స్ ఏంటి, బౌండరీస్ ఏంటి అనేది సెట్ చేసుకోకపోవటమే మీ రిలేషన్లో ఒక అగాధం అనేది ఏర్పడింది అనేది ఇక్కడ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మీకు అనేది మీరు ఇలాగే ఓపెన్ అప్ అవ్వకపోవటం వల్లే చాలా మ్యాచెస్ అనేవి, రిలేషన్స్ అనేవి మిస్ అయ్యారనేది, మీ రిలేషన్లో మిస్ అయ్యారని అనేది తెలుస్తుంది. అండ్ రిలేషన్లో కూడా బాండింగ్ అనేది లేకపోవటం కూడా ఇందుకే జరిగిందన్నట్టుగా తెలుస్తుంది. సో ఇంకా ఏంటంటే మీ ఇద్దరికీ ఒకే ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మీ బాండింగ్ అనేది నెక్స్ట్ లెవెల్కి, మీ రిలేషన్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి, అంటే ఒక సాంప్రదాయబద్ధంగా, అంటే అలా ఇలా కాకుండా ఒక మ్యారేజ్ చేసుకోవాలనుకోండి, ఒక ఫ్యామిలీ ఒప్పందం అయిపోయి, అంటే ఫ్యామిలీ ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలన్న పర్సన్స్ మీ వ్యూవర్స్, మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్తో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ యొక్క ఫ్యామిలీ కూడా చక్కగా ఒక సాంప్రదాయబద్ధంగా ఆమోదించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి అంగీకరించినట్టుగా ఈ రిలేషన్ కానీ, అంటే ఈ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సాంప్రదాయబద్ధంగానే మ్యారేజ్ జరుగుతుంది అనేది రీడింగ్లో తెలుస్తుంది. అంటే ఫ్యామిలీ కూడా ఒబే అయ్యి ఒప్పుకుంటారు. మీరు మీ మ్యాచెస్ ఏదైతే మీరు మ్యారేజ్ దాకా వెళ్ళాలని ఎవరైతే మన వ్యూవర్స్ అని అనుకుంటున్నారో ఆ మ్యాచెస్ అనేవి సెట్ అయ్యి చక్కగా మ్యాచెస్ ఇంట్లో ఫ్యామిలీ కూడా ఒప్పుకుని, అందరూ ఒప్పుకుని చక్కగా మీ మ్యారేజ్ అనేది ఒక సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది, చేస్తారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. ఇంకా ఎవరైతే రిలేషన్లో ఉండాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఓపెన్ అప్ అయ్యి మీరు ఆ పర్సన్ నుండి ఏం కావాలనుకుంటున్నారు, ఆ పర్సన్ ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు, ఎలా ఉంటే మీకు ఇష్టం ఆ పర్సను, సో మీ పర్సన్ మీకు ఆ పర్సన్కి మీరు ఎలా ఉంటే ఇష్టం, మీరు ఆ పర్సన్ యొక్క రూల్స్ బౌండరీస్ ఏంటి, మీ రూల్స్ బౌండరీస్ ఏంటి అనేది ఒకళ్ళొకరు ఒకరికొకరు ఓపెన్ అప్ అయి డిస్కషన్ చేసుకుని ఒక కమిట్మెంట్తో ఒక లాంగ్ లైఫ్ రిలేషన్గా ఇది ఉండవచ్చు, ఉంటుంది. ఇలా మీరు డెసిషన్స్ ఎప్పుడైతే ఇలా తీసుకుంటారో ఆ రిలేషన్ అనేది ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, మంచిగా ఒక స్టెబిలిటీ ఏర్పడుతుంది ఆ రిలేషన్లో అనేది యూనివర్స్ మీకు చెప్తున్నారనమాట. సో ఇంకా ఏంటంటే ఇది అనేది అసలు ఈ రిలేషన్ అనేది మీకు మీరు మనం చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి వాళ్ళకి అసలుకి ఏమి కావాలి, ఎలాంటి పర్సన్ కావాలి, ఎలాంటి క్వాలిటీస్ కావాలి, ఎలా ఉంటే ఆ పర్సన్కి ఇష్టం, ఆ పర్సన్ నుంచి అసలు ఆ పర్సన్ ఎంత హోందాతనంగా ఎంత లెవెల్లో ఉండాలి అని ఒక ఎవరైనా మ్యారేజ్ చేసుకునేటప్పుడు నా పర్సన్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, అంత హుందాగా ఉండాలి, ఆ జాబ్ చేయాలి, ఈ జాబ్ చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఏదో కోరుకుంటా ఉంటారు కదా. సో అలాగే మీ మనసులో ఏవైతే మీ పర్సన్ గురించి ఊహలు ఉన్నాయో సేమ్ మీకు అలాంటి మీ మనసులో ఎలాంటి స్థాయిలో మీ పర్సన్ ఊహించుకున్నారో అలాంటి స్థాయిలో మీకు ఒక పర్సన్ అనేది మీట్ అవుతారు మిమ్మల్ని, మన చూసే వ్యూయర్స్ని. సో మీరు ఆ పర్సన్ చూస్తే మీరు అస్సలు అచ్చు నేను మనసులో ఏవైతే క్వాలిటీస్ అనుకున్నానో, నా పర్సన్ ఎలా అయితే ఉండాలి అని అనుకున్నానో సేమ్ ఈ పర్సన్ అలానే ఉన్నారు, నాకు నేను కోరుకున్న పర్సన్ ఇతనే అన్నట్టుగా ఒక పర్సన్ మిమ్మల్ని మీట్ అవుతారనేది రీడింగ్లో తెలుస్తుంది. సో మీట్ అయినా కూడా మీ పర్సన్ ఇంకా మీ పాస్ట్లో మిమ్మల్ని మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన పర్సన్ ఏమవుతున్నారంటే ఆ పర్సన్ కూడా ఒక నెక్స్ట్ లెవెల్లో మారి, అంటే అసలు మీరు చూస్తే ఈ పర్సన్ అసలు పాస్ట్లో ఉన్న పర్సనేనా అనే విధంగా మారి, అంటే చేంజ్ అయ్యి అంత జెన్యూన్గా, అంత జెన్యూన్ పర్సన్గా, అంత ట్రూనెస్గా ఉండనట్టుగా యూనివర్స్ తయారు చేసి మీ దగ్గరికి రీయూనియన్కి మళ్ళా వస్తారు మీ పర్సన్, మీ ఫాస్ట్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఫాస్ట్లో మూవ్ ఆన్ వెళ్ళిపోయారో ఆ పర్సన్ మీ దగ్గరికి మీరు మీతో రీయూనియన్ చేసుకోవటానికి అలాంటి క్వాలిటీస్ తీసుకుని వస్తారనమాట. అంటే ఇప్పుడు మీరు ఒక సందేహం, ఇక్కడ మీరు ఏవైతే కావాలనుకుంటున్నారో సో అలాంటి పర్సన్ నాకు మీట్ అయ్యారు, సో అసలు నన్ను కాదు అనుకుని వెళ్ళిపోయి మూవ్ ఆన్ అయిపోయి వచ్చే పర్సన్ మళ్ళీ అలానే నిజంగా చేంజ్ అయ్యారో లేదో ఎవరికి తెలుసు. చేంజ్ అయ్యానని చెప్తున్నారు, బట్ చేంజ్ అవుతారో లేదో, మళ్ళీ అలానే బిహేవ్ చేస్తారేమో పాస్ట్లో లాగా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవటం అలాంటివి చేస్తారేమో అని మీరు సందేహంగా ఫస్ట్ మీకు ఎలాంటి క్వాలిటీస్ కావాలనుకుంటున్నారో కొత్త న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూజ్ చేసుకుందామా అని మీరు ఆలోచనలో పడితే అది తప్పు. యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే ఆ రాంగ్ డెసిషన్ తీసుకున్నట్టే, అలా మీరు అనుకుంటే రాంగ్ డెసిషన్ తీసుకున్నట్టే అని యూనివర్స్ మీకు చెప్తున్నారు. సో మీరు అలాగా అన్ని క్వాలిటీస్తో ఉన్న న్యూ పర్సన్ వచ్చినప్పటికీ మీరు మీ పర్సన్ మీ పాస్ట్లో ఎవరైతే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో ఆ పర్సన్ చేంజ్ అయ్యి మీరు ఒక సరికొత్తగా అసలు మీరు ఎప్పుడు చూడని విధంగా మీరు ఎలా అయితే ఊహించుకుంటున్నారో, ఎలా అయితే క్వాలిటీస్ కావాలనుకుంటున్నారో ఇప్పుడు ఆ పర్సన్ మీ దగ్గరికి అలాంటి క్వాలిటీస్తో యూనివర్స్ మీ దగ్గరికి పంపిస్తున్నారనమాట. సో ఆ పర్సన్ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఈ పర్సన్నే ఫాస్ట్లో ఎవరైతే మూవ్ ఆన్ వెళ్ళిపోయారో ఆ పర్సన్ మీరు రీయూనియన్కి యాక్సెప్ట్ చేసి మీ లైఫ్లోకి తీసుకున్నట్టయితే కనుక మీ లైఫ్ అనేది మంచిగా బాగుంటుంది అనేది యూనివర్స్ ఈ రీడింగ్లో చెప్తున్నారన్నమాట. సో ఇంకా ఏంటంటే ఈ రిలేషన్లో ఆ రీయూనియన్ జరిగిన తర్వాత మీకు అసలు ఎలాంటి రూల్స్ అంటే మీకు ఏ విధంగా ఆ పర్సన్ ఉంటే ఇష్టం, ఎలాంటి రూల్స్ ఉన్నాయి ఈ రిలేషన్లో, ఇలా రూల్స్లో ఈ రూల్స్ పాటిద్దాం, ఈ బౌండరీస్ వేసుకుందాం అనేసి మీరు ఓపెన్ అప్ అయ్యి ఇప్పటికైనా కూడా మీరు ఓపెన్ అప్ అయ్యి మీ పర్సన్తో డిస్కషన్ చేయాల్సి ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తున్నారు. ఆ పర్సన్ కూడా మీ నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే ఎలాంటి రూల్స్, రెగ్యులేషన్స్ అండ్ బౌండరీస్ ఉంటే మన రిలేషన్ ముందు నెక్స్ట్ లెవెల్కి ఒక స్టెబిలిటీతో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళగలం అనేది ముందుగానే మీరిద్దరూ డిస్కషన్ అనేది చేసుకుని లైఫ్ లీడ్ చేస్తే ఒక మంచి రిలేషన్ బాండింగ్ అనేది మీ మధ్య ఏర్పడుతుంది అనేది యూనివర్స్ మీకు ఈ రీడింగ్ ద్వారా తెలుస్తుందన్నమాట. సో ఇంకా ఏంటంటే ఈ రిలేషన్ అనేది, ఈ రిలేషన్లో సేమ్ అనమాట. మీరు మీ పర్సన్ని వదిలి ఉండలేరు. మీ పర్సన్ నుంచి మీ పర్సన్ అంటే మీకు ఎంత ఇష్టమో, లవ్ అంతా ఉందో అలాగే మీ పర్సన్కి కూడా మీరంటే అంత ఇష్టం, ప్రేమ ఉన్నాయి. ఇద్దరు ఓపెన్ అప్ అయి చెప్పుకోలేకపోవటమే ఒకరి మనసులో, ఎవరి మనసులో మాటలు వాళ్ళ మనసులోనే. నేను జెన్యున్గా ఉన్నా, నా పర్సన్ అంటే ఇష్టం అని మీరు అనుకోవటం, మీ పర్సన్ కూడా అలా అని అనుకుంటే ఈ ఓపెన్ అప్ అవ్వకపోవటమే, కమ్యూనికేషన్ అనేది లేకపోవటం వల్లే ఇంత అగాధం దూరం ఏర్పడినాయి. కాబట్టి ఇలాంటి మిస్టేక్ మళ్ళీ రీయూనియన్ జరిగినాక చేయకుండా చక్కగా కమ్యూనికేషన్ అనేది చక్కగా చేస్తే ఈ రిలేషన్ అనేది నెక్స్ట్ లెవెల్కి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో ఈ రీడింగ్ ఎవరికి మ్యాచ్ అయ్యిందో నాకైతే తెలియదు, కానీ ఈ రీడింగ్ ఎవరికి మ్యాచ్ అవుతే వాళ్ళదిగా తీసుకోండి, మ్యాచ్ అవున వాళ్ళు స్కిప్ చేసేయండి. సో రీడింగ్ అయితే బాగుంది. మీరు ఓన్ డెసిషన్ 1కి 10 సార్లు ఆలోచించుకుని మంచి డెసిషన్ తీసుకుని మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఈ రీడింగ్ అయినా మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఓం నమః శివాయ.